ఒకరోజు ఒక పేద వృద్ధ మహిళ తల్లడిల్లుతూ బాగా దాహంగా ఉండి ఓ ముస్లిం యువకుడిని చూసి నీరు అడిగింది. ఆ యువకుడు వెంటనే నీటిని తీసుకొచ్చి ఆమెకు ఇచ్చాడు. ఆమె ముఖంలో చాలా ఆనందించింది. ఆమె ధన్యవాదాలు చెప్పింది. కాని ఆమె ఇస్లాం ధర్మాన్ని ద్వేషించేది. ఆ యువకుడు మంచిగా ప్రవర్తిస్తూ ఆమెకు సహాయం చేస్తూ ఉండేవాడు. ఆమె ప్రతిరోజు ముస్లింలపై నిందలు వేసేది. కాని ఆ యువకుడు ఒక్కసారి కూడా కోపం, ద్వేషం చూపలేదు. చివరికి ఒకరోజు ఆమె అడిగింది, నీవు ముస్లిం అయినా నేను నిన్ను ఎన్ని మాటలు అన్నా నీవు ఎందుకు నన్ను ద్వేషించలేదు? ఆ యువకుడు సమాధానంగా అన్నాడు, మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కూడా ఇలానే మంచి ప్రవర్తనతో శత్రువులను స్నేహితులుగా మార్చారు. నేను ఆయనను అనుసరిస్తున్నాను. ఆమె ఆశ్చర్యపోయి తన తప్పును గ్రహించి ఇస్లాం ధర్మాన్ని అంగీకరించింది. నీతి, మంచితనంతో, సహనంతో, సహాయంతో మనం ఇతరుల మనసులు మార్చగలగటం సాధ్యం. ప్రవర్తన ద్వారానే ఇస్లాం.